శ్రీ గణేశాయ నమః. దత్తాత్రేయం నమామ్యహం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. మాఘమాసం 10వ రోజు 10వ అధ్యాయం. వశిష్ఠ మహర్షి గారు చెబుతున్నారు, దిలీప మహారాజు గారు వింటున్నారు. పుష్కరుని యొక్క చరిత్ర చెప్పారు. దాని తర్వాత వెంటనే దిలీప మహారాజు గారు అడిగారు, మృగశృంగుడి యొక్క విషయం ఏంటండి, ముగ్గురు భార్యలను వివాహం చేసుకున్నారా, ముగ్గురు ఆడవాళ్ళని అని. అప్పుడు చెబుతున్నారు, తప్పకుండా చేసుకున్నారయ్యా. పెద్దల యొక్క సమక్షంలో మనకి సిద్ధి బుద్ధి సమేత వినాయకుడు అని, వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి అని, శ్రీకృష్ణస్వామి వారికి చాలామంది భార్యలు ఉన్నారు అని, ఈ విధంగా మీరందరూ కూడా ఆ ఆడపిల్లలు ముగ్గురు కూడా మిమ్మల్నే వివాహం చేసుకుంటామన్నారు. సుశీలతో పాటు మిగతా ఇద్దరు ఆడవాళ్ళను వివాహం చేసుకున్నారు. భగవంతుడి యొక్క అనుగ్రహంతో సుశీలకు ఒక మగపిల్లవాడు పుట్టాడు. అతని పేరు మృకండు అనేటువంటి నామం పెట్టారు. పెరిగి పెద్దవాడయ్యారు. ఈ సన్నివేశంలో ఏవండి, ముగ్గురు భార్యలు కదా, ఎలా ఉన్నారు ఎలా అంటే, కార్యేషు దాసి కరణేషు మంత్రి భోజ్యేషు మాత శయనేషు రంభ రూపేషు లక్ష్మి క్షమయా ధరిత్రి. ఈ విధంగా సూర్యుడికి ఛాయాదేవి అనుసరించినట్టుగా, చంద్రుడికి రోహిణీదేవి ఉన్నట్టుగా ఎంతో అన్యోన్యంగా ఉన్నారు. సుశీలకు ఒక మగపిల్లవాడు పుట్టాడు. మృకండు అనేటువంటి నామం పెట్టారు. పెరిగి పెద్దవాడయ్యాడు. వివాహం చేయాలి అనుకున్నారు. మరుద్వతి అనేటువంటి అమ్మాయిని ఇచ్చి వివాహం చేశారు. కొంతకాలానికి మృగశృంగుడు ఆ అరణ్యానికి వెళ్ళాడు. తపస్సు చేసుకోవాలి వానప్రస్థమని. తన ముగ్గురు తల్లులు, ఈ యొక్క మృకండు, భార్య మరుద్వతి వీళ్ళే ఉన్నారు. తండ్రి మటుకు అరణ్యానికి వెళ్ళిపోయాడు, మృగశృంగుడు వెళ్ళిపోయాడు. కొంతకాలానికి వైకుంఠ ప్రాప్తి కలిగింది. ఇక్కడ మృకండుడికి సంతానం కలగల చాలా బాధ పొందుతూ ఉన్నారు. అటువంటి సమయంలో అతను కూడా మాఘస్నానం చేస్తూ ఉన్నారు. మాఘస్నానం చేస్తూ సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇచ్చినట్లయితే ఆయనకి చాలా ఆనందపడతారు. నమస్కార ప్రియ సూర్య అంటారు. అలంకార ప్రియో విష్ణు, అభిషేక ప్రియ శివ, నమస్కార ప్రియ సూర్య, గణేశస్తర్పణ ప్రియ, హోమప్రియో మహేంద్రస్తు, దుర్గాదేవి అర్చన ప్రియ, దీపప్రియ కార్తవ్య, దత్తస్తు స్మరణ ప్రియ. దత్త అంటే చాలు, స్మరిస్తే చాలు దత్తాత్రేయ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుతాం. కాబట్టి ప్రతిరోజు కూడా సూర్యభగవానుడికి నమస్కారం చేస్తే ఆయన చాలా ఆనందపడతారు. అందుకని మనకి సూర్య నమస్కారాలు అనేటువంటిది కూడా వేదంలో చెప్పబడింది. అరుణము, త్రిచ, సౌరము, ఈ విధంగా సూర్య నమస్కారాలు చేస్తూ ఉంటారు.
కొంతకాలానికి సంతానం కలగలేదు. కాశీయాత్రకు వెళ్ళాలని ముగ్గురు తల్లులతో పాటు భార్యతో పాటు కాశీకి వెళ్ళారు. కాశీలో గంగలో స్నానం చేస్తూ ఉన్నారు. అనుకోకుండా ముగ్గురు తల్లులు కూడా నదిలోని గంగలోని అలా మునిగిపోవటం, వారు మరణించారు, బాధ పొందారు. వారికి మిగతా పితృకర్మలు ఏవైతే ఉంటాయో అపరకర్మలు 12 రోజుల కార్యక్రమాలు చేశారు. ఈ యొక్క మృకండు తన యొక్క భార్య మరుద్వతి ఇద్దరూ కూడా కాశీక్షేత్రంలో డుండి వినాయకుణ్ణి, చింతామణి గణపతిని, అదేవిధంగా కాలభైరవుణ్ణి, కాశీ విశ్వేశ్వర స్వామిని, విశాలాక్షి అన్నపూర్ణ అమ్మవారికి కూడా ప్రతిరోజు జపాలు చేస్తూ ఉండేవారు, నామస్మరణ చేస్తూ ఉండేవారు, దేవాలయానికి వెళ్ళి ప్రదక్షిణలు చేస్తూ ఉండేవారు. ఇటువంటి సమయంలో పరమేశ్వరుడికి నమస్కారం చేస్తే సాక్షాత్తు భోళాశంకరుడు కాబట్టి ప్రత్యక్షమయ్యారు. నాయనా, పూర్వజన్మలో చేసుకున్నటువంటి దోషాన్ని బట్టి ఈ జన్మలో ఉంటుంది. నీకు ఎక్కువ సంవత్సరాలు వైధవ్యంగా ఉన్నటువంటి కూతురు ఉండాలా, తక్కువ వయసు ఉన్నటువంటి మగపిల్లవాడు కావాలా అన్నారు. సరే, సంతానం లేదు, ఆడపిల్లల కన్నా మగపిల్లవాడు అయితే వంశ అభివృద్ధి అవుతుంది కదా, పుడుతూనే కొన్ని రుణాలతో పుడతాం కాబట్టి పితృ రుణం తీర్చుకోవాలి అంటే సంతానం ఉండాలి, మగపిల్లవాడు ఉండాలట. అవి అందుకనే చూడండి, అన్నదమ్ములు నలుగురు ఉంటారు, వారిలో ఒక ముగ్గురికి ఆడపిల్లలు ఉంటారు, ఒకరికి మగపిల్లవాడు ఉంటాడు. అందరికీ మగపిల్లవాడు ఉన్నట్లు లెక్కే అనమాట. ఆ విధంగానే మగ సంతానం కావాలి అన్నారు. 16 సంవత్సరాల వరకే జీవిస్తాడు, తర్వాత మరణిస్తాడు అన్నారు సాక్షాత్తు పరమేశ్వరుడు. సరే అని అలా చూస్తూ ఉన్న సమయంలో తన భార్య ఒక మగపిల్లవాడిని కన్నది. అతని పేరు మార్కండేయుడు అనేటువంటి నామం పెట్టారయ్యా. అద్భుతంగా కాశీ విశ్వేశ్వరుడి యొక్క అనుగ్రహంతో సంతానం కలిగింది. వారు ఆనందంగా జీవిస్తూ ఉన్నారు. మిగిలినటువంటి కథ రేపటి రోజున చెప్పుకుందామంటూ పురాణాన్ని ముగించారు వశిష్ఠ మహర్షి గారు. దిలీప మహారాజు గారు నమస్కారం చేసుకుని తన యొక్క రాజ్యానికి బయలుదేరారు. స్వస్తి.